జై శ్రీరామ్. నేను మీ Thota Ramakrishna. మొన్న ఒక పనికిమాలని పొరంబొగ్గాడు ఎప్పుడు నిత్యం హిందూ ధర్మాన్ని దూషిస్తూ హిందూ ధర్మాన్ని నాశనం చేయాలని చెప్పేసి ఈ దేశంలోని దేవాలయాల్ని నిర్వీర్యం చేయాలి, నాశనం చేయాలని చెప్పి కంకణం కట్టుకున్న కమ్యూనిస్టు వెధవొకడు మన దేవాలయాల యొక్క భూముల్ని పేదలకు పంచాలని చెప్పి అడిగాడు. కానీ వెనకాల చూస్తున్నారు కదా, ఈ వెనకాల చూస్తున్న ఈ భూమి అంతా ఎవరి కబంధ హస్తాల్లో ఉందో తెలుసా? ఇది లూథరన్ చర్చ్ యొక్క కబంధ హస్తాల్లో ఉంది. ఈ స్థలం అంతా లూథరన్ చర్చ్ అని చెప్పి చెప్తున్నారు. ఈ లూథరన్ చర్చ్కి ఎక్కడి నుంచి వచ్చింది ఈ భూమి అంటే, గతంలో బ్రిటిష్ కాలంలో ఈ చర్చిలు 99 సంవత్సరాలు లీజు తీసుకున్న భూములు లీజు పూర్తయిపోయే అనేక సంవత్సరాలు అవుతున్నా సరే వీటిని మనకు అప్పచెప్పట్లేదు. వాటిని ఈరోజు ఎవరైతే కమ్యూనిస్టులు ఉన్నారో వీళ్ళు ఏం చేయరు, వాటి జోలికి రారు. కానీ మన దేవాలయాల్లో భూములు, దేవాలయాలకు ఉన్న భూముల్ని దేవాలయాలు లేకుండా చేసేసి పేదల పేరుతో పంచిపెట్టేస్తే దేవాలయాలకి ఆదాయం లేక, దేవాలయాల అభివృద్ధి జరక్క, దేవాలయాల్లో పనిచేసే అర్చకులకి కనీసం జీతభత్యాలు లేకుండా పోతే ఈ దేవాలయాలు నాశనం అయిపోతే, ఈ దేవాలయాలు నాశనం అయిపోతే ఈ దేశంలో హిందూ ధర్మం నాశనం అయిపోద్ది అని చెప్పి ఒక కుట్రలు చేసే ఈ పనికిమాలిన ఎర్ర కుక్కలు, కుక్కలు అంటే కుక్కలకు విశ్వాసం ఉంటుంది, కానీ భారతదేశంలో ఉంటున్న ఈ ఎర్ర కమ్యూనిస్టులకి విశ్వాసం ఉండదు. కాబట్టి మన దేవాలయ యొక్క భూముల్ని నాశనం చేయాలని చెప్పి అనేక రకాలుగా ప్రయత్నం చేస్తున్నారు. గతంలో కూడా చాలా భూములు మన దేవాలయాల యొక్క భూముల్ని ఈ స్థానిక ఎమ్మెల్యేలతో కలిసి పేదల పేరుతో పంచిపెట్టారు. కానీ మన హిందువుల భూముల్లోని ఈ దేవాలయ భూముల్లో జెండాలు వేసి అవి పేదలకు పంచిపెట్టడానికి చాలా సహాయం చేశారు. అనేక ఎకరాలు అలాగే పంచిపెట్టడం జరిగింది. గతంలో ప్రభుత్వం ఏ కాలనీ ఇచ్చినా సరే దేవాలయం భూమిలోనే ఇచ్చేది. కానీ ఏ రోజు కూడా ఇలా క్రైస్తవులకు సంబంధించినవి అలాగే వక్ఫ్ బోర్డుకు సంబంధించిన భూములు ఎప్పుడు ఒక్కసారి కూడా జెండా పాటని ఈ పనికిమాల ఎదలో భారతదేశంలో ఉన్న హిందూ వ్యవస్థను నాశనం చేయడానికి దేవాలయాల భూముల మీద పడుతున్నారు. మీరు నిజంగా నిక్కరసగా పనిచేసి ఉంటే, మీకు నిజాయితీ ఉంటే ముందు ఇలాంటి భూములన్నీ ఈ క్రైస్తవ సంస్థల నుంచి హ్యాండ్ ఓవర్ చేసుకుని భారతదేశం మన ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసేలాగా మీరు ప్రయత్నం చేయాలి. లేకుంటే ఎటువంటి భూములన్నీ ఆ మత సంస్థలకు అప్పచెప్పి దేవాలయాలకు ఉన్న భూములు భక్తులు దేవాలయ అభివృద్ధి కోసం వారు కష్టపడి సంపాదించిన ఆస్తులు సంబంధించిన భూముల్ని దేవాలయాలకు ఇస్తే వాటిని పేద ప్రజలకు పంచిపెట్టడానికి మీరెవర్రా పరంబోకి ఎదవల్లారా? మీరు మీ గొడవ చూసుకోండి. హిందూ ధర్మంలో మేము పంచిపెట్టాలో ఏం చేయాలో మాకు తెలుసు, మా గొడవ మేము చూసుకోండి. హిందూ ధర్మం అంటే మీకు నచ్చదు కదా, దేవాలయ భూములు ఎందుకు పంచిపెట్టాలరా పోరంబోకి ఎదవల్లారా?